హాయ్ అండి, ఆలు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నా చూడండి. ఈ ఈ ఈ ప్రిపరేషన్ ఏంటంటే రైస్లోకి చాలా బాగుంటుందండి. రైస్లోకి ఎలా అనేది ఓన్లీ లిక్విడ్ టైప్, అంటే ఫ్రై కాదు, మామూలు సూప్ టైపు ఎలా చేయాలో చూపిస్తున్నా. ఆలు సూప్ అనమాట. రైస్లోకి చాలా బాగుంటుంది. బౌల్ పెట్టుకొని బౌల్ వేడెక్కగానే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, మిర్చి, ఆనియను వేసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగుంటుంది టేస్ట్. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. చపాతీలోకి వేయాలంటే దీనిలో ఈ ఈ సూప్లోనే మామూలుగా శనగపిండి, ఒక స్పూన్ శనగపిండి తీసుకొని వాటర్ కలుపుకొని కొంచెం లిక్విడ్లా వేసుకొని అది ఇందులో లాస్ట్ దించే మూమెంట్లో కలి కలిపినాం అనుకోండి, అది ఆ ఫ్లే ఆ మెథడ్లో వేస్తే మాత్రము చపాతీలోకి బాగుంటుందండి. అది వేరే మెథడ్, ఇది వేరే మెథడ్. ఇది మామూలుగా రైస్లోకి చూపిస్తున్నా నేను. పసుపు వేసుకోవాలి చూడండి. ఇవి కొంచెం గోలేగానే ఆనియన్ వేసుకుంటున్నా. ఆనియన్ కొంచెం గోలాలి. ఒక టూ మినిట్స్ ఉంటే ఆనియన్ గోలితే చూడండి. ఆనియన్ గోలుతూ ఉన్నాయి. ఆనియన్ గోలుతూ ఉంటే పసుపు కొంచెం సరిపడా వేసుకోవాలి. కొంచెం తక్కువ అనిపించిన మళ్ళీ వేసిన సరిపడా పసుపు వేసుకోండి. ఆనియన్ మంచిగా గోలిన తర్వాత ఆలు ముక్కలు వేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు ఇట్లా చిన్న సైజులో కట్ చేసుకోవాలండి. బాగా పెద్ద సైజు కాకుండా నార్మల్ సైజులో కట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. ఇప్పుడు మనం చేసే ఫ్రై కాదు కనుక, సూప్ కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ కలిపిన తర్వాత లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి మంచిగా గోలింది. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నా. వాటర్ యాడ్ చేసిన
మమ్మీ అచ్చా నాకు ఉంటుంది.
సరిపడా సాల్ట్, సరిపడా కారం వేసుకోవాలి. వాటర్ పోసినాక ఒక టూ మినిట్స్ అట్లే ఉంచుకొని అప్పుడు సరిపడా సాల్ట్, సరిపడా కారం, సరిపడా ధనియా పౌడర్ వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా ముందే వేసుకోవాలండి. ఇప్పుడే కొత్తిమీర వేయాలి. కారం, ఉప్పు, సాల్ట్ వేసినాక సాల్ట్ వేసినాక అప్పుడు కొత్తిమీర వేసుకోవాలి.
పెన్సిల్ ఏది?
ఆ ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది. దించే ముందు కాకుండా ముందే వేసుకోవాలి.
పెన్ పెన్సిల్
ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మసులుతూ ఉంటుంది, మంచిగా ఇప్పుడు ఉడుకుతూ ఉంటుంది అన్నట్టు. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మూత పెట్టేసుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే దగ్గరికి వస్తూ ఉంటుంది. చూడండి, అప్పటికి ఇప్పటికి ఉడికింది కర్రీ. చూసారా, కర్రీ అయింది. మామూలుగా ఇందులో చపాతీకి అయితే మాత్రం గోధుమ అది సారీ శనగపిండి ఒక స్పూన్ వేసుకొని వాటర్ కలుపుకుంటే చపాతీకి బాగుంటుంది. ఓకేనా? ఇట్లా ఇది మామూలుగా అయితే రైస్కి చెప్పిన ఆ విధంగా వేస్తే చపాతీకి బాగుంటుంది టేస్ట్. ఓకేనా? Thank you.